అండి అందరికీ సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ పులావ్ని ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక బౌల్లోకి నీట్గా వాష్ చేసుకున్న చికెన్ వేసేసుకుందాము. చికెన్ వేసేసుకొని తగినంత సాల్ట్, మన స్పైసీ తగ్గట్టు కారం వేసేసుకుందామండి. కారం వేసేసుకొని ఒక హాఫ్ స్పూను ధనియా పౌడరు, ఒక స్పూన్ అంతా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుందాము. ఇవన్నీ ముందు మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చికెన్ పీస్ అనేది బాగా జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది అనమాట. ఒక లెమన్ని మొత్తం అంతా పిండేసేసుకుందాము. మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుందామండి. బిర్యానీ మసాలా ఒక స్పూను, బిర్యానీ మసాలా స్పూన్ వేసేసుకొని అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ వరకు వేసేసుకుందాం. ఫ్రెష్గా ఇప్పుడు ఆడించుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు పెరుగు అయితే వేసేసుకుందాము. ఒక కప్ అంతా పెరుగు వేసేసుకొని పైనుంచి ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడాను చికెన్ని మ్యాగ్నేట్ అయితే చేసేసుకుందాము. మొత్తం అంతా కూడాను ఫోర్స్ చేస్తూ మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో అయితే వదిలేసేద్దామండి. ఈ మసాలా అన్నీ కూడా మనకి చికెన్ పీసెస్కి చక్కగా పట్టేస్తాయన్నమాట. మనకి ఇప్పుడు రైస్లో పులావ్ చేసుకున్నప్పుడు మనకి ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ ముడి బియ్యంతో అయితే బిర్యానీ అయితే తయారు చేస్తున్నామండి. ఇంకా ఇక్కడైతే ఒక పక్క బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాము. ఇంక ఇప్పుడు బిర్యానీకి అయితే పాత్ర అయితే పెట్టేసేసుకుందామండి. పాత్ర పెట్టేసుకొని ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకుందాము. 5 స్పూన్లు అంతా ఆయిల్ వేసేసుకొని మనము బిర్యానీ స్పైసెస్ అన్నీ ఉంటాయి కదండి, చెక్క, లవంగ, పట్ట మొత్తం అన్నీ కూడా వేసేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత బిర్యానీ ఆకు మొత్తం అన్నీ కూడాను సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నాము. ఇక్కడైతే 3 పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వస్తేనే మనకి నాన్ వెజ్ రెసిపీస్ అనేది చాలా బాగుంటాయండి. ఇక్కడైతే టమాటో ప్యూరీ అండి. టమాటో, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ వేసి టమాటో ప్యూరీ లాగా ప్రిపేర్ చేసామన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. కలర్ అయితే బాగా చేంజ్ అయిపోయాయి అనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాం కాబట్టి మేము స్టవ్ అయితే మార్చి పెద్ద స్టవ్ మీద అయితే చేసుకుంటున్నాం అనమాట, త్వరగా అయిపోతుంది అనేసి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అనేది ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసేసుకుందాము. టమాటో ప్యూరీ వేసేసుకొని టమాటో ప్యూరీ అనేది మనకి పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఆయిల్ బయటకు వదిలేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి టమాటో ప్యూరీ అనేది బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని ఆయిల్ అయితే సపరేట్ అయింది కదా, ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర రెండు కూడా యాడ్ చేసుకుందామండి. పుదీనా, కొత్తిమీర రెండు యాడ్ చేసుకొని ఇంక ఇప్పుడైతే మేమైతే ఇక్కడ ముడి బియ్యంతో అయితే బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి, పులావు. ఇప్పుడు హెల్తీ కదా అసలు. ఇక్కడైతే ఇంకొంచెం సాల్ట్, మన స్పైసీ తగ్గట్టు కారము, బిర్యానీ మసాలా వేసేసుకున్నాము. బిర్యానీ మసాలా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నాము. ముడి బియ్యం అంటే మనకి సింగిల్ పాలిష్లో వస్తుంది కదండి బియ్యము. ఇప్పుడు ప్రజెంట్ ఈ జనరేషన్లో ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కదా, హెల్త్ వైజ్ చాలా మంచిదనేసి ఆ బియ్యంతో చేస్తున్నాం అనమాట.
ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకుందాము. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకొని ఒక 15 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందామండి. మనకి ముక్క అనేది మోస్ట్లీ ఇక్కడే ఉడికిపోతుంది అనమాట. ఒక 40-50% వరకు మనకి ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ముక్క అనేది మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఈ విధంగా జాలీ బౌల్ అయితే వేసేసుకొని చికెన్లో వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే పోసుకున్నామండి. చెప్పాను కదా ముడి బియ్యం అనేసి. ఇంక ఈ విధంగా బియ్యం వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఎసరు పోసేసుకొని కలిపేసేసుకొని మనకి ఈ విధంగా కుక్ అవ్వడము స్టార్ట్ అయినంత వరకు కూడా ఫ్లేమ్ని స్టవ్ని హైలోనే పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ని అయితే సిమ్ చేసుకున్నామంటే మనకనేది చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. ముడి బియ్యంతో అనమాట, సింగిల్ పాలిష్ రైస్ అండి ఇవి. మనకి మసూరా కాదు, మలబలుకులు అంటారు కదా, మలబలుకులు ఆ రైస్తోనే మనకి సింగిల్ పాలిష్ అనమాట. ఇంకా పైనుంచి కొత్తిమీర యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకోవడమేనండి. మూత పెట్టేసి పైనుంచి బరువు పెట్టుకోవాలన్నమాట. ఇదైతే ఫుడ్ కలర్ కాదండి, జస్ట్ పసుపు అనమాట. పసుపుని మనకి న్యాచురల్ కలర్ కదా, పైనుంచి వాటర్లో కలిపేసి ఈ విధంగా కలర్ కోసం అయితే వేసాము. ఇంక ఇప్పుడు వేసేసిన తర్వాత పైనుంచి ప్లేట్ పెట్టేసి బరువు కోసం ఒక రాయి పెట్టేసామన్నమాట. చూసారు కదా, పొడి పొడిలాడుతూ ముడి బియ్యంతో ఎంత చక్కగా చికెన్ పులావ్ వచ్చిందో. Simple and tasty chicken pulao అనేది రెడీ అయిపోయిందండి. హెల్తీగా మనకి ఒక 1 అవర్లో పులావ్ అనేది రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, మన రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.